దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఐబొమ్మ రవి అరెస్టుతో ఒక్కసారిగా ఏదైతే సోషల్ మీడియాలో ఐబొమ్మ రవికి మద్దతు పెరిగిందని చెప్పొచ్చు. సోషల్ మీడియా మొత్తం కూడా ఐబొమ్మ రవికి మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఐబొమ్మ రవి కేసుని వాదిస్తానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసు ఏదైతే సీనుకి అనుకూలంగా వాదించినటువంటి లాయర్, సీనియర్ లాయర్ అయినటువంటి ఆయన ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఈ ఐబొమ్మ రవి అరెస్ట్ని ఎలా చూడొచ్చు అంటారు? ఈయన పెట్టే కేసులు అంటే ఇప్పుడు ఏవైతే కేసులు పెట్టారో ఆ కేసులు యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటారు సార్?
అది అది అంత సింపుల్ కేసులు ఉన్నాయి, అదంతా కట్టే ఘాట్ అయిన కేసు కాదు, అది సింపుల్ కేసులు ఉన్నాయి, అది అన్నీ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. కానీ సో సోషల్ మీడియా వల్ల, ఈ తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్స్ వల్ల అతనికి జైలు వేశారు. కానీ అది ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చే కేసులు అని నేను చెప్తున్నాను. దాని పెద్ద కేసు అయితే కాదు అది. దాంట్లో యావజీవ శిక్ష పడేది, ఊరి శిక్ష పడే కేసు కాదు అది. ఇది పైరసీ కేసులు ఉన్నాయి, పైరసీ కేసు మీదనే వాళ్ళని అరెస్ట్ చేశారని నేను మీకు చెప్తున్నాను.
సార్ అయితే కొన్ని వందల కోట్లు పెట్టుబడి పెట్టడం, సినిమా షూట్ చేయడం, సినిమా తీసిన మొదటి రోజే సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో పెట్టేటటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి సపోర్ట్ చేస్తున్నప్పటికీ ఒక వర్గం నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయో క్రాఫ్ట్స్ కూడా పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది కదా సార్. ఈ సినిమా మొదటి రోజు ఆడాల్సింది నెట్లోకి వచ్చేయడంతో కొంత ఇబ్బ సినీ పరిశ్రమ ఇబ్బందుల్లో వెళ్తుంది కదా స్వామి.
సరే, అదైతే కరెక్ట్ ఉంది. కానీ ఇప్పుడు సినిమాలు కూడా కాస్ట్లీ పెరిగినపోయినని ఆల్టర్నేటివ్ వేవ్లా వీళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు సినిమా ఇప్పుడు ఎవరైనా తిరుపతి తిరుపతికి వెళ్ళి దర్శనం చేసి ఎంత ఆనందం ఉంటాం, కానీ లైవ్లో దర్శనం చేసాము, లేకుంటే మనం బొమ్మ తిరుపతి దేవుడు బొమ్మ ఇంట్లో పెట్టే దర్శనం కూడా ఎంత తేడా ఉంటే అంటా ఉండదు. కానీ ఈ ఐబొమ్మ వల్ల ఈ ఏమంటారు లో రేటెడ్ సినిమాలు కూడా ప్రతి ఇంటి ఇంటికి ప్రతి చేతికి వచ్చింది. ఇప్పుడు నిన్న నేను మాట్లాడాను constable, sir half an hour మాకు ఫ్రీ ఉంటే మనమే చూస్తాం సార్ ఐబొమ్మ సినిమాలని. సో ఈ ఇది ఫ్యాక్ట్ ఆఫ్ the case ఉంది, ఇది ఇది సమాజంలో నడుస్తుందని నేను మీకు చెప్తున్నాను.
సార్ ఈ కేసులో ఏం ఏం వాదించబోతా ఉన్నారు? ఎందుకంటే కేసు చూడగానే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసు తీసుకున్నారు, నెక్స్ట్ ఈ ఐబొమ్మ కేసు తీసుకున్నారు. ఎలా అనిపిస్తా ఉంది మీకు? అప్లాజ్ ఎలా ఉంది సార్?
లేదు, బాగుంటుంది. ఎందుకంటే iBomma Ravi belongs to Visakhapatnam, నేను బిలాంగ్స్ టు, సో నా గుండె ఏమంటారు అక్కడే కొట్టుకుతుంది. So iBomma Ravi like my brother, so I have to support him for my regional feeling. So నేను అది చేయాలి. ఈ ఫండమెంటల్ రైట్ ఉంది, ప్రతి ముద్దాయికి ఒక లాయర్ కావాలి. సో ఈ ఈ సర్వీస్ నేను ఫ్రీగా ఐబొమ్మ రవికి ఇస్తున్నానని నేను మీకు చెప్తున్నాను.
సార్ అయితే కేసులు ప్రాధ కేసులకు సంబంధించినంత వరకు ఒక వర్గానికి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి, అంటే ముఖ్యంగా పరిశ్రమ పూర్తిగా నష్టాల పాలైపోతుంది. చిన్న సినిమాలు ఆల్రెడీ రిలీజ్ లేవు, ఉన్నటువంటి థియేటర్లు కూడా మూతపడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కొన్ని థియేటర్లు ఇప్పటికే మూతపడిపోయాయి. ప్రధానమైనటువంటి విశాఖలోనే గత గడిచిన ఐదేళ్లలో సుమారుగా పది నుంచి పదిహేను థియేటర్లు మూసేశారు. ఈ టైంలో ఇటువంటి సోషల్ మీడియా సపోర్ట్గా వెళ్ళడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్ సపోర్ట్ చేస్తే ఆల్రెడీ థియేటర్లో బాధ, థియేటర్ మెయింటైన్ చేసే యాజమాన్యం కానీ, థియేటర్లో పనిచేసే వ్యక్తులు కానీ, సినిమా తీసేటటువంటి వ్యక్తులు కానీ నష్టపోయే పరిస్థితి ఉంది కదా.
లేదు, సమాజంలో ఎప్పుడైనా ఒక చేంజెస్ వస్తుంది, ఒక చేంజ్ నుంచి ఒక చేంజ్ వస్తుంది. చూడండి, మనకు పాతకాలంలో టెలిగ్రామ్ ఉండే, టెలిగ్రామ్ నుంచే మరి ఫోన్ వచ్చింది, ఫోన్ అవును కదా, ఫోన్ నుంచి మరి పేజర్ వచ్చింది, పేజర్ నుంచి మొబైల్ ఫోన్ వచ్చింది, మొబైల్ ఫోన్ నుంచి ఈరోజు స్మార్ట్ ఫోన్ వచ్చింది, స్మార్ట్ ఫోన్ నుంచి ఇప్పుడు వీడియో కాలింగ్ అవుతుంది. సో సమాజంలో ఎప్పుడైనా ఏదైనా మనం మంచి కోసం అవుతుంది అని నేను నమ్ముతాను. ఈ కేసు వల్ల మన సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక మంచి చేంజ్ వస్తుంది. సినిమా టికెట్ తగ్గిస్తారు, యాభై రూపాయలు వంద రూపాయలు ఫిక్స్ చేస్తారని నేను నమ్ముతాను. సో అప్పుడు ఉండేటప్పుడు మరి క్రౌడ్ క్రౌడ్ లాగా ఉంటుంది, అంటే ఉత్సాహం లాగా ఉంటుంది. మనము ఒక ఉత్సాహంలో ఎంతమంది ఉంటారు, సో సినిమాలో కూడా తక్కువ రేట్ పెడితే అక్కడ వస్తుందని నేను నమ్ముతానమ్మా.
వాళ్ళ ఫాదర్ని అప్రోచ్ అయ్యారు, రవి వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా మాట్లాడారా స్వామి?
అవును,
ఎవరెవరు మాట్లాడారు? రవితో ఏమైనా మాట్లాడారు, ఇంటరాక్ట్ అయ్యారు?
లేదు రవితో మాట్లాడలేదు, వాళ్ళ ఫాదర్తో మాట్లాడాను, ఫాదర్తో ఇంటరాక్ట్ అయ్యాను, గంట రెండు గంటలు అక్కడ కూర్చాను, చాలా ఫ్రెండ్లీగా మనం మాట్లాడుకున్నాము. అది కూడా సోషల్ మీడియాలో వచ్చింది కదా. సో వాళ్ళు ఫా ఫాదర్కి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆ అమ్మాయి పెళ్ళి అయింది, ఆమె సెటిల్ ఉన్నారు బాగా. ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయి ఈ అబ్బాయి కూడా పెళ్లి చేసుకోవడం ఒక ముస్లిం అమ్మాయితో. సో ఆ అమ్మాయి చాలా చక్కగా ఉంటుంది సార్, హై ర్యాంకింగ్ జాబ్లా చేస్తుందని వాళ్ళ ఫాదర్ చెప్పారు నాకు.
స్వామి, అయితే ఇప్పుడు ఇంత వ్యవహారంలో ఎందుకు రవి ఇటువంటి దీనికి పాల్పడ్డారంటారు? ఆయన ద్వారా ఏమైనా, కుటుంబం ద్వారా మీకు ఏమైనా తెలిసిందా? ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటారు?
లేదా నాకు సోషల్ మీడియా ద్వారానే తెలిసింది, వాళ్ళ వైఫ్లు వాళ్ళ అత్త వాళ్ళు అతన్ని కింద పరిచి మాట్లాడాడు, ఇదని నువ్వు వేస్ట్ గాడు అదే అని చెప్తే, ఇక ఆయన ఎవరు ఉంటారు, తోడల్లుడు ఉంటారు కదా, ఆయన బాగా సంపాదిస్తాడు, ఆ లెవెల్లో సంపాదించలేదని ఈయన చేశారని కన్ఫెషన్ స్టేట్మెంట్ పోలీసుల అలా తెలి నా వరకు వచ్చింది అది. సో అదే మేబీ కావచ్చు నిజం అని నేను నమ్ముతాను.
మీరు ఇప్పుడు ఈ కేసు ఫైల్ స్టడీ చేశారా స్వామి? కేసు ఫైల్లో ఎటువంటి కేసులు పెట్టారు, ఏ ఏ సెక్షన్లు పెట్టారు, అవి ఎఫెన్సిబుల్లా రాకపోతే ఒకవేళ ఎఫెన్సిబుల్ అయితే ఎన్నేళ్ళు శిక్ష పడే అవకాశం ఉండబోతా ఉంది?
లేదు, అన్నీ బెయిలబుల్ ఉంది. త్రీ ఎయిటీన్ క్లాస్ ఫోర్ ఒకటి ఉంది, IT act ఉంది సిక్స్టీ సిక్స్ సిక్స్టీ ఫైవ్, మరి కంపెనీ యాక్ట్ ఉంది, కానీ కంపెనీ యాక్ట్ మెయింటైనబుల్ కాదు అది, కంపెనీ యాక్ట్ కూడా చేశారు. సో అది చూశాను, చూసి మనం దానికి కోర్టుకి కన్విన్స్ చేసి అతను బయట తీసేసి విధి విధానాలు నేను ఉంటాను.
అయితే ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చేటటువంటి పరిస్థితుల్లో ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి ఆయన దేశానికి ఉపయోగపడేలాగా ఏమైనా చక్కదిద్దే కార్యక్రమాలు లాయర్గా చేయబోతా ఉన్నారు సలీంగా, మీరు ఏమైనా మీ స్టైల్ ఆఫ్ మార్క్ ఉండబోతా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్. ప్రతి person is asset of the state తెలుసా. ఆయన ఆయనకి మనకు చెప్దాం, నువ్వు నీ ఉన్న టాలెంట్ మన స్టేట్కి, ఆంధ్రప్రదేశ్కి, మన వైజాగ్లో డేటా సెంటర్ వస్తుంది కదా, ఆ డేటా సెంటర్కే సీఈఓ చేద్దాం అతనికి అని నేను కూడా chandrababu నాయుడుకి చెప్పి రికమెండ్ చేస్తాను.
నెక్స్ట్ ఎప్పుడు కలబోతా కల కలిసే అవకాశం ఉండబోతుందా? ఆయన్ని కలిస్తే ఏం మాట్లాడే అవకాశం ఉండబోతా ఉంది? ఎందుకంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ మీరు చూశారు, తర్వాత తన వ్యక్తిగత జీవితాన్ని కూడా ఆల్రెడీ మీరు తెలుసుకుంటా ఉన్నారు.
అవునవును
సినీ పరిశ్రమకు సంబంధించినంత వరకు కూడా పెద్దలు ఎవరి నుంచి అయినా మీకు ఫోన్లు వచ్చాయి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తామనేటటువంటి పరిస్థితుల్లో ఏం చేయబోతా ఉన్నారు? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఎందుకంటే హైదరాబాద్లో కేసు ఉంది, మీరు ఉండేది విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ స్టేట్, అది తెలంగాణ స్టేట్.
అవునవును
ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి ఆయన మీద వాదించే అవకాశం ఉండబోతోంది ఆయన కోసమని సినీ వర్గాల నుంచి మీకు ఏమైనా బెదిరింపులు కానీ లేదా ఇలా చేయొద్దని కానీ ఏమైనా వచ్చాయా?
లేదు లేదు, కోడికత్తి కేసు చేస్తేనే నాకు బెదిరింపు కాలం రాలేదు. ఈ ఈ కేసు చేస్తే ఎలా వస్తుంది, అలా ఏ ఏ రాదు. కానీ పబ్లిక్ సపోర్ట్ చాలా బాగా వచ్చింది. అందరూ నాకు వీడియోస్ పంపుతున్నారు, చాలామంది ఇది చేస్తున్నారు, పాలాభిషేకం చేస్తానని కూడా నన్ను మెసేజ్లు పెడుతున్నారు. అదే ఒక కామెడీగా ఉంది అని నేను నమ్ముతాను.
ఇటువంటి అంటే సపోజ్కి ఈయన చూసి మరొకరు ఇంప్రె మరొకరు ఇదే దీనికి పాల్పడే అవకాశం ఉండబోతా ఉన్న నేపథ్యంలో ఏం చెప్పబోతా ఉన్నారు? రవి లాంటి వ్యక్తి ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్ని తీసుకొచ్చి కొన్ని పరిశ్రమలు ఇబ్బంది పడే పరిస్థితికి తీసుకొచ్చారు. మరొక వ్యక్తి ఇటువంటి ప్లాట్ఫామ్ని తీసుకొచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు కేసులు పెట్టామని ఒకవైపు పోలీసులు వాదన ఉంది. దీన్ని ఎలా చూడవచ్చు అంటారు? మరొకరు రాకుండా ఉండాలంటే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
లేదు, ఎటువంటి రా రాకుండా ఉండాలని కదా మన వాళ్ళు. ఈరోజు సైబర్ క్రైమ్ కూడా స్ట్రాంగ్ అయింది. ఇదే five years back cyber crime ఎవరికి తెలియదు. సైబర్ ఈరోజు సైబర్ పోలీస్ స్టేషన్ ఉంది, బిఫోర్ సైబర్ పోలీస్ స్టేషన్ లేదు. సో మన వేరే కంట్రీస్లో, ఫారిన్ కంట్రీలో సైబర్ సెక్యూరిటీనే ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. సో మన ఇండియాలో స్టాఫ్ లేదు. సో సైబర్ సెక్యూరిటీ దాంట్లో మనం ఇప్పుడు చాలా ఇది ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వేరే కంట్రీలో ఏదైనా రిస్ట్రిక్టెడ్ యాప్స్ ఓపెన్ చేస్తే పోలీస్ మానిటర్ చేస్తుంది, వచ్చి చెప్తుంది ఇది మీరు ఓపెన్ చేయరాదు, ఇటువంటి యాక్టివిటీ చేయరాదని. కానీ మనం ఇక్కడ ఇండియా జనాభా చాలా పెద్దగా ఉంది, ఇక్కడ అంతా సర్వేలెన్స్ లేదు. సో ఫ్యూచర్లో కూడా సైబర్ ఏమంటారు ప్రొటెక్షన్ చాలా ఇది ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నప్పుడు మన ఫోన్ నుంచి పైసలు వెళ్ళవు కదా, ఎందుకంటే దానికి పిన్ కోడ్స్ ఉంటాయి, అవి ఉంటాయి, మే మెయిల్స్ ఉంటాయి, ఎక్కడ వెళ్తున్నాయి అని ఐపీ అడ్రస్ ఉంటుంది. సో రే రేపు కోసం కూడా చాలా స్ట్రాంగ్గా చేయాలి. ఎవరైనా దొంగతనం చేయాలంటే అతనికి ఎవరు చేస్తున్నారని వాళ్ళకి ముందే ఇది వస్తుంది, ఇన్ఫర్మేషన్ ఉంది. ఈవెన్ మన బ్యాంక్లో కూడా కొన్ని స్కామర్ ఉంటారు కదా, వాళ్ళు స్కామ్ చేసేటప్పుడు బ్యాంక్లో సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇది చేస్తారు. ఈవెన్ ఆర్బీఐలో కూడా కూర్చుంటారు, ఇటువంటి యాక్టివిటీ చేసే వాళ్ళకి మానిటర్ చేస్తారు, వాళ్ళకి టీక్ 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 అని చేస్తారు. అది చేస్తే ఇటువంటి సైబర్ క్రైమ్ ఫ్యూచర్లో అవ్వదు.
మీరు సినీ పరిశ్రమతో మాట్లాడి ఇదే రవిని సినీ పరిశ్రమలో ఉన్నటువంటి సినిమాలు పరిచయం అవ్వకుండా చూసే విధంగా చూసే అవకాశం ఉండబోతుందా?
లేదు సార్, నాతో మాట్లాడితే నేను ఎవరికైనా కన్విన్స్ చేస్తాను. That is my rule of law తెలుసా. ఎవరైనా మాట్లాడితే నేను కన్విన్స్ చేస్తాను. ఏదైనా బెనిఫిటబుల్గా ఎవరికైనా బెనిఫిట్గా ఉంటే నేను దానికి రెడీ ఉంటాను, మీకు తెలుసు కదా అది.
సినీ పరిశ్రమ పెద్దలతో మాట్లాడి, అంటే సినిమా ఆల్రెడీ పైరసీ అవుతుంది, వెబ్సైట్లో వస్తుంది, ఆ వెబ్సైట్లో హ్యాక్ చేయాలంటే నేను ఒక ఎథికల్ హ్యాకర్, ఇటువంటి వ్యక్తులు యూజ్ చేసుకుని నేను ఏమైనా సినీ పెద్దలకి చెప్పే అవకాశం ఏమైనా ఉండబోతుందా? కలిసే అవకాశం ఏమైనా ఉండబోతుందా?
అదే కదా సార్, కోటి కష్టాలు కోటి కొరకు. సో అ- అదే రవికి ఫిలిం ఛాంబర్స్లో పెట్టుకొని ఆ, ఆ పైరసీ కాకుండా చూడడానికి అతనికి చీఫ్ చేస్తే ఇది కూడా కదా, దొ- దొ- దొంగ చేతులని మనం కీస్ పెట్టానుకో దొంగతనం చేయడు కదా, ఆ- అతనే కా- కా- కాపాడకుండా ఉంటాడని నేను నమ్ముతాను.
ఏదైతే ఐబొమ్మకు సంబంధించినంత వరకు రవి అరెస్టుకి సంబంధించి కోడికత్తి కేసు వాదించినటువంటి సలీం వాది లాయర్ గారు వాదిస్తానంటూ చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఏదైతే కేసులకు సంబంధించినంత వరకు డిజిటల్కి సంబంధించిన వ్యవహారం, వెబ్సైట్కి సంబంధించిన వ్యవహారం కావడంతో కేసులకు సంబంధించి ఎటువంటి పురోగతి సాధించాలి అనే దానిపై కూడా పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో ఇటువంటి పైరసీని అరికట్టే విధంగా అదే ఐబొమ్మ రవిని వాడుకుంటూ సినీ పరిశ్రమలో పైరసీ భూతాన్ని అరికట్టే విధంగా, వెబ్సైట్లు అరికట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుందంటూ కూడా సలీం లాయర్ గారు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.